హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఒక గొప్ప విషయం చెప్తా ఉన్నాను. బైబిల్ గ్రంథంలో యోబు అనే దేవుని సేవకుడు, దేవుని భక్తుడు. బైబిల్ గ్రంథంలో యోబు అనే వ్యక్తి లేకపోతే క్రైస్తవ విశ్వాసంలో అనేక మంది అనేక సందర్భాల్లో మరి కూలిపోయే ఉండే అవకాశాలు ఉంటాయి. సడలిపోయే విశ్వాసంలో సడలిపోయే అవకాశాలు ఉన్నాయి. పాత నిబంధనే కాదు, కొత్త నిబంధనలో కూడా, కొత్త నిబంధనకి కూడా, అంటే బైబిల్ మొత్తానికి విశ్వాసానికి ఒక ఎన్నెముక లాంటి వాడు యోబు. దేవుని యందు ఎంతవరకు విశ్వాసం ఉంచాలి అనేది మనం ఎవరిని చూసి నేర్చుకోవచ్చు అంటే యోబును చూసి నేర్చుకోవచ్చు. అందుకోసం నేను యోబు విశ్వాసానికి ఎన్నెముక లాంటి వాడు అని చెప్పేసి అంటున్నాను. మనిషి నిలబడటానికి శరీరంలో మరి ఎన్నెముక ఏ విధంగా అయితే సహాయపడుతుందో, విశ్వాసి కూడా విశ్వాసంలో దేవునిలో స్థిరంగా నిలబడటానికి యోబు వంటి విశ్వాసం ఎంతైనా అవసరం. అయితే చిన్న ప్రశ్న ఏమిటంటే, యోబు పగలు పుట్టాడా, రేత్రి పుట్టాడా? వాక్యం చదువుతూ ఉండగా దేవుని వాక్యం నుంచి మరి చిన్న మాట చదువుకుందాం. మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును గాక. చూడు, వాళ్ళ తల్లిగారితో లేదా వాళ్ళ తల్లిదండ్రులతో లేదా చుట్టబంధువులతో మరి యోబు మగపిల్లవాడు కాబట్టి, పురుషుడు కాబట్టి మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును గాక. అంటే అతని యొక్క జన్మదినం రోజు గురించి ప్రజలు చెప్పుకున్నారు ఈ విధంగా అనేది మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు అనమాట. మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును గాక. మగపిల్లవాడు అంటే నేను పుట్టా మగపిల్లాడిగా ఆ రాత్రి పుట్టా కదా, ఆ రాత్రి లేకపోవును గాక అని చెప్పేసి తన యొక్క జననాన్ని బట్టి తను శపించుకోవడం అనేది చేస్తూ ఉన్నాడు అనమాట. అవును కదా, ఆయన ఇప్పుడు ఇది ఆత్మీయంగా అర్థం తీసుకుంటే ఎలా వస్తుందంటే, రాత్రి అనగా శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, వేదనలు, శోధనలు, ఇవన్నిటికీ సాదృశ్యంగా ఉంది. అవును, మరి అక్కడే పుట్టాడు కదా యోబు.
యోబు అక్కడి నుంచి పుట్టాడు. ఎప్పుడు రాత్రి పుట్టాడు, ఇక శ్రమలో నుంచి పుట్టాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎక్కడి నుంచి? శ్రమల్లో నుంచి, చీకటి, అంధకారం, ఎంతో వేదనతో, బాధతో, శోధనతో, అబ్బో అసలుకి 10 మంది పిల్లలు ఒకసారి కోల్పోయాడు. ఆస్తి అంతస్తు అన్నీ పోయినప్పుడు కూడా ఆయన రియాక్ట్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే పిల్లలు చనిపోయారన్నారో అప్పుడు చాలా బాధ అయిపోయింది. ఒక్కసారిగా ఒక్క క్షణంలోనే 10 మంది పిల్లలు ఒకేసారి చనిపోయారంటే చాలా బాధ, చాలా చాలా చాలా. అసలుకి కొంతమంది పిల్లలైతే, కొంతమంది తల్లిదండ్రులు అయితే నేను నా పిల్లవాడి కొరకే బ్రతికున్నాను, నా కుమార్తె కొరకే బ్రతికున్నాను, వీళ్ళు లేకపోతే నేను చనిపోతాను అనే ఒక సెంటిమెంటల్గా ఎంతో అటాచ్మెంట్తో ఉంటారు. మరి ఎంతో అల్లారముద్దుగా, ఎంతో సుకుమారంగా పెరిగినటువంటి 10 మంది పిల్లలు ఒకేసారి మరణించినప్పుడు మరి అది రాత్రే కదా, అది చీకటే కదా, అది శ్రమే కదా, శోధనే కదా. అది ఆ శోధనలో నుంచి, ఆ శ్రమలో నుంచి, ఆ ఇబ్బందుల్లో నుంచి మరి ఆ ఒక వేదనతో కూడినటువంటి, ఆ బాధతో కూడినటువంటి అటువంటి శ్రమ ఎవరికి కూడా రాకూడదు. వచ్చినా కానీ ఒకవేళ దేవుడు యోబుకి ఇచ్చినటువంటి నిరీక్షణ, యోబుకి ఇచ్చినటువంటి ఆ ఒక యథార్థమైన హృదయాన్ని దేవుడు వారికి ఇచ్చును కాక. ఆమేన్. యోబు పుట్టింది శ్రమల్లో నుంచే. యోబు పుట్టింది ఆ రాత్రి పూటే. ఆ రాత్రి అంధకారం అనే రాత్రి, ఆ రాత్రే శ్రమే, శ్రమే ఆ రాత్రి. అక్కడ పుట్టాడు యోబు. ఎవరైతే అక్కడ పుడతారో, ఆ సమయంలో, ఆ సందర్భాల్లో పుడతారో వాళ్ళే యోబు వలె రెండంతల ఆశీర్వాదానికి అర్హులు, యోగ్యులు, దేవుని చేత దీవించబడడానికి యోగ్యులు కూడా. వారు ధన్యులు అంతే. రెట్టింపు ఆశీర్వాదాలు అంతే. దేవుని నామానికి మహిమ కలుగును. రెట్టింపు ఆశీర్వాదాలు మనకు కావాలి అంటే యోబులాగా మరి శ్రమల ద్వారా, ఇబ్బందుల ద్వారా, మరి రాత్రి అనబడినటువంటి ఆ శ్రమ, ఇబ్బందులు, వేదనల నుంచి, ఆ ఏడుపుల నుంచి, మనోవేదన నుంచి, మనోదుఖం నుంచి మనం తిరిగి మరి రెండంతల అభిషేకాన్ని, రెండంతల ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే యోబులాగా శ్రమల ద్వారా వెళ్ళాలి. వెళ్ళినప్పటికి కూడా ఆ దేవుని యెడల యథార్థతను వదిలిపెట్టగా, దేవుని నామాన్ని స్మరించకుండా, మరి దేవుని విడిచిపెట్టకుండా ఉంటే ఆయన కృప సదాకాలం మనకు తోడుగా ఉంటుంది. ఆయన సమాధానం మనకి యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో ఈ కాలంలో ఉన్నటువంటి విశ్వాసులకు కానీ సేవకులకు కానీ మనందరికీ కూడా యోబు వంటి సహనం కావాలి, యోబు వంటి యథార్థత, యోబులాగా నీతిగా న్యాయంగా నడుచుకునే మరి దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండే జీవితాన్ని మనం కలిగి ఉండాలని చెప్పేసి ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.